Audio Jungle.
Very popular demand. మాకు కూడా కార్పొరేషన్ పెట్టండి, డెఫినెట్గా వైశ్యులకు కూడా పేదవాళ్ళు ఉన్నాం, మాకు ఎంతో కొంత వాళ్ళకి ఏం చేస్తారో చేయండి సాయం, మీరు ప్రోగ్రామ్ తర్వాత చేయండి, కార్పొరేషన్స్ పెట్టి కార్పస్ ఇవ్వండి, వేరే వాళ్ళు చేసుకున్నట్టు మా వర్గంలో ఉన్నటువంటి పేదలకు కూడా మేము సాయం చేసుకుంటామంటున్నారు. 100% ఆ రెండు వర్గాలకు కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం, వాళ్ళకి హామీ ఇస్తున్నాం. కార్పస్ ఫండ్ కూడా క్రియేట్ చేస్తాం. ఆ వర్గంలో ఉన్న మేధావులు కూర్చొని నిర్ణయించిన ప్రకారం వాళ్ళకు కూడా డబ్బులు ప్రొవైడ్ చేసి అందులో ఉండే పేదలకు అది కూడా వాళ్ళ దాన్ని కూడా కన్సిడర్ చేస్తాం. ఈ విధంగా ఈ ప్రధానమైనటువంటి డిమాండ్స్ కాబట్టి వీటిని ఈరోజు పాక్షికంగా నేను అనౌన్స్ చేస్తా ఉన్నా. అనౌన్స్ చేయడానికి కూడా కారణం ఉంది. కారణం ఏంటంటే మేమేమో అభ్యర్థులు ప్రకటించినాం, మాకు మైదానం అంతా ఖాళీ ఉంది, మా ప్లేయర్స్ ఉన్న గ్రౌండ్లో ఎదుటి ప్లేయర్స్ లేరు. అయినప్పటికీ కూడా వీళ్ళు పోయినప్పుడు జనం అడుగుతున్నారు కాబట్టి ఫలానా విషయం మీద ఫలానా విషయం మీద అడుగుతున్నారు కాబట్టి వీళ్ళు చెప్పే బాధ్యత వీళ్ళ మీద ఉంటుంది, తప్పకుండా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అడుగుతారు కదా జనం పోయినప్పుడు, ఊళ్ళోకి పోయినప్పుడు మరి గీదిని సంగతి ఏంది, గీదిని సంగతి ఏంది అని అడుగుతారు. అడిగినప్పుడు మరి చెప్పాలి, మంచి చెడు చెప్పాల్సిన అక్కర ఉంటుంది. ఈ రోజుతో ఏమైందంటే మాకు ఆ బాధ పోతుంది మా అభ్యర్థులకు చెప్పుకుని మా మినిస్టర్లు పోయినప్పుడు కానీ, ఈవెన్ ఇప్పుడు నేను పోయినా కూడా రేపు సభలకు పోతే అదేవిధంగా వాళ్ళు పోతే ఒక క్లారిటీ తీసుకొని చెప్తే మా విధానం ఏందో చెప్తే నెక్స్ట్ 5 years అవలంబించే విధానం చెప్తే బాగుంటుంది. వీటితో పాటు ఇంకో అప్పీల్ నేను చేస్తా ఉన్నా, చరిత్రలో కనివిని ఎరగని విధంగా, చరిత్రలో మొత్తం 60 ఏళ్ళ రాష్ట్ర చరిత్రలో లేదు భారతదేశ చరిత్రలో కనివిని ఎరగని పద్ధతిలో సగం కడుపుతో తిని పనిచేసినటువంటి ఉద్యోగులను మేము ఆదుకున్నాం. అది లోకం అందరికీ తెలుసు, ఆ ఉద్యోగస్తులకు తెలుసు. వాళ్ళు అవుట్సోర్సింగ్ వాళ్ళు కావచ్చు, హోంగార్డులు కావచ్చు, అంగన్వాడీలు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, కాంట్రాక్టర్లు ఉన్న వాళ్ళు కావచ్చు, అనేక మంది పాపం అర్ధాకలితో పనిచేసినారు. వాళ్ళకి ఏ ప్రభుత్వం చేయలే, పట్టించుకోలే. మేము రెగ్యులరైజ్ చేయబోతున్న దుర్మార్గులు కోట్లకు వచ్చి చేయించినారు. కానీ మేము పట్టించుకొని అందరికి కూడా ఉన్నంతలో కలిగినంతలో ప్రభుత్వానికి వెసులుబాటు ఉన్నంతలో ఈ టర్మ్లో కొత్త రాష్ట్రం అయినప్పటికీ కూడా చేసినాం. హ్యూమన్ యాంగిల్ తీసుకొని పోయినాం మేము. డెఫినెట్గా ట్రాఫిక్ పోలీసులకు రిస్క్ అలవెన్స్ కింద 30% బేసిక్ శాలరీ ఇచ్చే ఒకటే ఒక రాష్ట్రం ఇండియాలో తెలంగాణ రాష్ట్రం. ఎవరు ఇయ్యరు. ఇండియాలో హయ్యెస్ట్ పెయిడ్ అంగన్వాడీస్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. Highly paid ASHA workers Telangana రాష్ట్రంలో ఉన్నారు. Highly paid home guards of India Telangana రాష్ట్రంలో ఉన్నారు. పేదలు దవాఖానాలో చచ్చిపోతే ఇంటికాడ దించొచ్చే సదుపాయం, పరమపద వాహనాలు ఒక్క తెలంగాణలో ఉన్నాయి, భారతదేశంలో ఎక్కడ కనపడాయి. ఇట్లా హ్యూమన్ యాంగిల్ తీసుకొని ఆ మున్సిపల్ సిబ్బంది కూడా పెంచిన, అందరికి పెంచిన, వీళ్ళు వాళ్ళని కాదు, చిన్న ఉద్యోగస్తులు తక్కువ పేమెంట్ ఉన్న ఉద్యోగస్తులు ఎందరైతే ఉన్నారో 5 లక్షల మంది ఉద్యోగస్తులకు దాదాపు పెంచినాం. వాళ్ళకి నేను హామీ ఇస్తా ఉన్నా, మన ఎకానమీ బాగా పెరుగుతూ ఉంది. గత 5 సంవత్సరాలలో నేను గర్వంగా సంతోషంగా ప్రకటిస్తా ఉన్నా, ప్రభుత్వం నిబద్ధతతో పనిచేసింది కాబట్టి, క్రమశిక్షణతో పనిచేసింది కాబట్టి, ఆదాయాన్ని సంపదను పెంచింది కాబట్టి 17.17% 4 సంవత్సరాలు మనకు వచ్చినటువంటి ఆదాయం. అంటే 4 years average చేసిండ్రు Government of India, Ministry of Finance. మన యొక్క గ్రోత్ లాస్ట్ 4 years 17.17. ఇప్పుడు ఈ సంవత్సరం 18-19 ఆర్థిక సంవత్సరంలో మన గ్రోత్ 19.73 ఉంది. ఇది SOR, state owned revenue, రాష్ట్రానికి స్వయంగా సమకూరేటువంటి ఆదాయంలో గత 4 సంవత్సరాలు మనకు 17.17% గ్రోత్ ఉంటే, ఇప్పుడు ఈ సంవత్సరం 19.73, మొన్నటికే 6 months complete అయింది, హాఫ్ ఇయర్ కంప్లీట్ అయింది. అంత మంచి గ్రోత్ ఉంది. దీనికి అందరు కష్టపడి పనిచేసినాం. ఎంప్లాయీస్ కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, మంత్రివర్గం కావచ్చు, అందరం కష్టపడి పనిచేస్తేనే ఇది సాధ్యమైంది. చిన్న ఉద్యోగస్తులకు నేను మనవి చేస్తా ఉన్నా, మీరు మళ్ళీ ఆశీర్వదిస్తే బ్రహ్మాండంగా మీ కడుపులు నింపుతాం. మేము డాంబాచారం ఇప్పుడు చెప్పి ఇది చేస్తాం అది చేస్తామని చెప్పం. కానీ లాస్ట్ టైం ఎట్లయితే మేము మేనిఫెస్టోలో పెట్టకుండా పెంచినాం ఇవన్నీ, మమ్మల్ని ఎవరు డిమాండ్ చేయలే. కళ్యాణ లక్ష్మి పెట్టమని ఎవరు డిమాండ్ చేయలే, ఎవరు ధర్నా చేయలే, సన్న బియ్యం పెట్టమని ఎవరు అడగలే. మేమే చేసినాం సుమోటోగా. అర్థమైన కొద్దికి, వనరులు పెరిగినా కొద్దికి ఒకటి ఒకటి మేము చేస్తూ పోయినాం. అదేవిధంగా ఈరోజు సమగ్రమైనటువంటి అవగాహనతో చెప్తా ఉన్నాం, మన పెరుగుదల బాగుంది కాబట్టి డెఫినెట్గా వాళ్ళకి చేస్తాం. అదేవిధంగా ఉద్యోగస్తులు వాళ్ళ ఐఆర్ గురించి కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎట్లా 5 yearsకి ఒకసారి ఇవ్వాల్సిందే PRC ఇస్తాం. ఈరోజు ఆల్రెడీ బ్యాన్ వచ్చింది, మేము ప్రకటన కూడా చేయలేము. ఇప్పుడు కొంచెం ఓపిక పట్టుకుని తొందర ఏం లేదు, తప్పకుండా సముచితమైన రీతిలో మీకు కూడా పెంచుతాం. మేము ఎంప్లాయీ ఫ్రెండ్లీగా ఉన్నాం, అది కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. బెంబేలు ఎత్తే అవసరమో బాధపడే అవసరం లేదు. ఉద్యోగోపాధ్యాయ వర్గాలు కూడా నిమ్మలంగా ఉండండి, పని చేసుకోండి. తప్పకుండా దాన్ని కూడా వీలైనంత త్వరలో immediately after formation of government చేస్తాం. గతంలో అనేక పార్టీలు అనేకం చెప్పినారు, చేయలేదు. మేము చెప్పని చేసినాం, అవి ప్రజల ముందు ఉన్నాయి. అద్భుతమైనటువంటి పరిపాలనా సంస్కరణలు తెచ్చినాం. షార్ట్ పీరియడ్ అయినా కూడా 31 జిల్లాలు ఏర్పాటు చేసినాం, 4000 అదనపు గ్రామ పంచాయతీలు తెచ్చినాం, గిరిజన తండాలు, గోండు గూడాలు మొత్తం అంతా కూడా గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసినాం. చిరకాల కోరికలు చాలా నెరవేర్చినాం. ఇవన్నీ కూడా జరిగినాయి. ఇలా మాట్లాడుతున్న పార్టీలు చెప్పినారు కానీ చేయలే. 100% ఫ్లౌట్ చేసినారు. మేము తక్కువ చెప్పినాం, ఎక్కువ చేసినాం. ఇది ప్రజల ముందు ఉంది.
2009లో congress party రైతులకు పవర్ ఇస్తామన్నారు, 24 అవర్స్ ఇస్తామన్నారు, ఇయ్యలే. 9 గంటలు ఇస్తామన్నారు, ఇయ్యలే. 6 కేజీల బియ్యం ఇస్తామన్నారు, ఎగబెట్టిండ్రు. వాళ్ళ మేనిఫెస్టోలు ఉన్నది, నేను చెప్పేది కాదు. 2009 మేనిఫెస్టో. 6 కేజీ రైస్ ఇస్తామన్నారు, ఇయ్యలే. పెన్షన్ 225 ఇస్తామని 25 ఎగ్గొట్టిండ్రు, 200 ఇచ్చిండ్రు. చరిత్ర ఇది, నా స్టోరీ కాదు ఇది. వాళ్ళ మేనిఫెస్టో ఉంది, ఇక్కడ నా దగ్గర ఉంది. ఇప్పుడు కావాలంటే మేనిఫెస్టో ఉంది, వాళ్ళు ఇచ్చింది కూడా ఉన్నది. 225 ఇస్తామన్నారు, మీరు 25 కొట్టేసిండ్రు, ఓన్లీ 200 ఇచ్చిండ్రు. అట్లనే తండాలు జీపీలు చేస్తామని రాసిండ్రు, చేయలే. ఇప్పుడు మేము చేసినాం తప్ప వాళ్ళు చేయలే. అట్లనే గ్యాస్ ధర సగానికి తగ్గిస్తామన్నారు, ఇప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారు, పెట్రోల్ ధర తగ్గిస్తాం, ఇది తగ్గిస్తామని చెప్పి. గ్యాస్ ధర సగానికి తగ్గిస్తామన్నారు, కానీ 261 ఉన్నదాన్ని 479 రూపాయలు చేసిండ్రు, 100% పెంచిండ్రు. 50% తగ్గిస్తామన్న వాళ్ళు 100% పెంచిండ్రు. ఇది ప్రజలకు తెలుసు, నేను నా స్టోరీ చెప్తలేను. ఇది ప్రాక్టికల్గా ప్రజల స్వానుభవంలోకి వచ్చినటువంటి చేదు అనుభవాలు కాబట్టి వాళ్ళు ఇట్లా చెప్పి ఎగ్గొట్టారు తప్ప చేయలే, ఇంప్లిమెంట్ చేయలే. మేమేమో ప్రాక్టికల్గా అన్ని ఆలోచన చేసి రాష్ట్ర ఆదాయం ఎట్లుంటుంది, మంచి ఎట్లుంటుంది, చెడ్డ ఎట్లుంటుంది అని చూసుకొని 100కు 100% చేసే విధంగా, అమలు చేసే విధంగా చెప్తా ఉన్నాం. రైతాంగానికి, ప్రజలకు, అందరు కూడా పెన్షన్దారులకు 100% దీన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. ఒక 1 మంత్ తేడా ఉంటుంది కావచ్చు. గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ వీటి ఇంప్లిమెంటేషన్ కూడా పొరపాటున అయితే చేస్తానికి కష్టమవుతుంది. ఇక డిసెంబర్లో గవర్నమెంట్ ఫామ్ అవుతుంది, తెల్లారే ప్రజలు ఆశిస్తే తప్పు అవుతుంది. ఈ బడ్జెట్లో లేదు ఈ ఏర్పాటు. కాబట్టి నెక్స్ట్ బడ్జెట్లో తప్పకుండా దీనికి ఫండ్ సమకూర్చి వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. నిరుద్యోగ భృతి మట్టుకు ఒక 2, 3, 4 మంత్స్ టైం తీసుకుంటే దాన్ని ల్యాండ్ చేయడానికి. ఎందుకంటే ఆ లెక్కాచారం అంతా తేలాలి, ఎలిజిబిలిటీస్ వాళ్ళు అప్లై చేయాలి, స్క్రీనింగ్ కావాలి, దాన్ని కమిటీ చేయడం జరుగుతుంది. ఎక్కడికక్కడ తాలూకా వయసు, మండల వయసు, జిల్లా వయసు వేయాలి. కలెక్టర్ల అధ్యక్షతన చేసి స్క్రీన్ చేసి ఎన్ని లక్షల మంది దానిలో అర్హులు ఉన్నా వాళ్ళకి అందరికి ఇస్తాం. ఒక్కరం కూడా డినే చేయం. ఎనీ నంబర్ ఆ గైడ్ లైన్స్లో ఫిట్ అయ్యే వాళ్ళకు ప్రతి ఒక్కరు కూడా ఇస్తాం. అదొక 2, 3, 4 మంత్స్ తీసుకుంటుంది. తెల్లారి రాకపోయి మళ్ళీ మాకు మార్చ్ 31 తెల్లారి అనుకుంటే కష్టమవుతుంది, టైం టేకింగ్ ఉంటుంది. ఇంకొక ఆటంకం కూడా వచ్చే ఆస్కారం ఉంటుంది. ఏంటంటే మధ్యలో పార్లమెంట్ ఎలక్షన్ వచ్చే ఆస్కారం ఉంటుంది. ఇది మార్చి ఏప్రిల్ ఆ టైంలో జరుగుతుంటుంది. కాబట్టి ఒక 2, 3, 4 మంత్స్ జనరల్ ఎన్నికల కారణంగా, తర్వాత ఈ ఎలక్షన్ కాగానే ఇమీడియట్ పంచాయతీల ఎలక్షన్ కావాల్సి వస్తుంది. హైకోర్టు వాళ్ళు ఆదేశం ఇచ్చిండ్రు, సచ్చినట్టు కావాలి. ఈ ఎలక్షన్ కాగానే 10-15 రోజులు అది కూడా పెడితేనే మరి కోర్టు ఆదేశం కంప్లై కావాలి. అటు పంచాయతీరాజ్ ఎలక్షన్ వస్తుంది, దాని తర్వాత ఇమీడియట్గా జనరల్ ఎలక్షన్ కూడా వస్తుంది. కాబట్టి ఆ 2-3 నెలల టైం దానికి పోతుంది, కంపైలేషన్కు, అప్లికేషన్లు పెట్టడానికి, పరిశీలన చేయడానికి, ధృవీకరించి ఇవ్వాలి కదా. కాబట్టి దానికి కొంచెం టైం తీసుకుంటుంది. మిగిలిన మటుకు డెఫినెట్గా యాజ్ యూజువల్గా నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ నుంచి అన్ని స్టార్ట్ అయిపోతాయి. ఆ ప్రకారం దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. Thank you.
ఓ comment చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.